ఆ శివలింగాన్ని దర్శించుకోవాలంటే బావిలోకి దిగాల్సిందే. Hi friends, welcome to Viswavihari YouTube channel. Friends, మనం ఈ రోజు ఒక ప్రత్యేకమైనటువంటి శివలింగం అయితే చూస్తున్నాము. మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఈ కొండపైన ఉండడం జరిగింది. ఒకానొకప్పుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఆ శివలింగాన్ని అయితే దర్శించుకుంటున్నాడంట. శివలింగం దగ్గర కూడా ఒక నందీశ్వరుడు మునిగిపోవడం జరిగింది. ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను కంపల్సరీగా. అలాగే శివలింగం ఎదురుగా ఒక ఆంజనేయ స్వామి దేవాలయం కూడా కట్టించినాడు. అలాగే శివలింగం ఇంతవరకు, ఒకవేళ శివలింగం ఇంత ఉంది అంటే ఇంతవరకు నీటితోనే సగం మునిగిపోయి ఉంటాడు శివలింగం. నిత్యం 365 రోజులు ఎలా నీరు ప్రవహిస్తుందంటే ఆ శివలింగం దగ్గరకైతే నీరు చేరి మరి తాకి మరి బయటకు వెళ్తాయి. అలాంటి శివలింగం అయితే మీరు ఈరోజు చూస్తున్నారు. ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఒకసారి ఎంట్రన్స్ లోనే ఈడ చూపి, ఈడండి చూపి. ఇది ఆంజనేయ స్వామి దేవాలయము. ఇక్కడ శివుని ఆలయము. కింద కనపడుతుంది కదా, మొత్తం బావి ఫ్రెండ్స్, మొత్తం బావి చూడండి ఎంత బాగుందో. అయితే నీరు ఎప్పటికీ ఎండిపోయి ఫ్రెండ్స్, అలాగే ఉంటాయి నీళ్ళు అయితే. శివలింగం అయితే సగం మునిగిపోయి ఉంటాడు, నందీశ్వరుడు పూర్తిగా మునిగిపోయి ఉంటాడు. ఎంత బాగుందో చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ బావిలోనే దిగాలి మనం. చూడండి నీళ్ళు అయితే కదా, జాగ్రత్త జాగ్రత్త. చూడండి ఫ్రెండ్స్, ముందుగా ఈ బావిని చూడండి. ఇంకా ముందుకు పోతే చాలా లోతుంది ఫ్రెండ్స్ అసలు ఇది. చూడండి, అక్కడ ఒక పురాతనమైనటువంటి విగ్రహాలు అయితే మీకు కనపడుతున్నాయి కదా. మొత్తం బావి ఫ్రెండ్స్. ఇంకా కొంచెం లోపలికి పోతే మొత్తం బావి, అంటే చాలా లోతుంది ఫ్రెండ్స్. ముందుకు పోతే అంతే. ఇంకా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మెయిన్ పర్పస్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి శివాలయం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి నందీశ్వరుడు మునిగిపోయినాడు. మనం గర్భగుడిలోకి పోతే శివుడు మునిగిపోయినాడు, సగం మునిగిపోయినాడు. చూడండి ఒకసారి, నీరు కూడా మీకు నీరు కనపడుతుందో ముందుగా ఇక్కడ చూడండి, నందీశ్వరుడు మునిగిపోయి ఉంటాడు. నంది ఫ్రెండ్స్ ఇక్కడ జాగ్రత్త మైకులు అనుకో లోపలికి రా. ఓం నమ శివాయ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ కదా, స్వామివారు సగం మునిగిపోయినారు శివుడు. ఇక్కడ చూస్తుంటే నాగమణులు, ఇక్కడ చూసుకుంటుంటే ఫ్రెండ్స్ పూజలు అయితే జరిగినాయి ఫ్రెండ్స్. కార్తీక కాబట్టి ఇప్పుడు పూజలు అయితే జరగడం జరిగింది. పూర్తి పూజలు చేయడం జరిగింది భక్తులు. ఇక్కడ స్వామివారు అయితే సగం మునిగిపోయినారు కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి రోజు ఈ బావిలోకి దిగి దర్శించుకుంటున్నాడంట. ఆ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కొండ కూడా ఆయన దాగిన ప్రదేశం కూడా చాలా బాగుంది, మీకు చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్ ఎంట్రన్స్ వచ్చేసి శివాలయం ఎంట్రన్స్. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇంకొక శివుడు కూడా మునిగిపోయినాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఏమంటారు దీన్ని, ఒత్తులు, 100 ఒత్తులు ఫ్రెండ్స్ ఇవి. చాలా అంటే కొంచెం నీరైతే స్మెల్ వస్తున్నాయి ఫ్రెండ్స్, కొంచెం స్మెల్ వస్తున్నాయి. చూసినారు కదా మునిపోయినటువంటి శివలింగాన్ని అయితే చూపించినాను. ఇక్కడ ముందర ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఉంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గుడిని చూడండి, పూర్తిగా శిథిలావస్థకు వచ్చేసింది. ఎందుకంటే అప్పట్లో కట్టినటువంటి గుడి అయితే ఇప్పుడైతే శిథిలావస్థకు వచ్చేసింది. ఇక్కడ చూడండి బూజు కూడా చాలా ఘోరంగా ఉంది, ఎవరు క్లీన్ చేయలేదు ఫ్రెండ్స్. పూజలు అయితే జరిగినా కానీ ఎవరు క్లీన్ చేయలేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే వెంకటేశ్వర స్వామి పటం, ఈయన ఎవరో తెలియదు కానీ ఆయన లక్ష్మి నరసింహస్వామి చాలా ఉన్నాయి ఇక్కడ పటాలు అయితే. ముందుగా వచ్చేసి ఆంజనేయ స్వామిని దర్శించుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ లోపలికి రండి. ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామి ఫ్రెండ్స్. చెప్పినా కదా శివలింగం ముందర ఆంజనేయ స్వామి ఉన్నాడని. ఈ దేవాలయం ఫ్రెండ్స్ పూజలు చేసినారు. సో మనం ఏం చేయడానికి కూడా ఏం లేదు. చూసినారు కదా. ఇక్కడ చూసుకున్నట్లయితే దేవాలయం పక్కన కూడా పంట పొలాలు అనేవి చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి పంట పొలాలు కూడా ఇక్కడ చూడండి మొత్తం చూపి. ఆంజనేయ స్వామి ఎదురుగానే ఇక్కడ చూడండి గోడలు కూడా చొచ్చుకొని వచ్చినాయి, ఎందుకంటే శిథిలావస్థకు వచ్చింది. ఇక్కడ కూడా చూడండి ఎంత శిథిలావస్థకు వచ్చిందంటే ఇంకా కొన్ని వానలు కూడా పడినాయంటే ఈ గుడి పడిపోవడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది కూడా ఒక వాకిలి ద్వారం కూడా శిథిలావస్థకు వచ్చింది చూడండి ఒకసారిగా. బావి చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్త నువ్వు. చూసినారు కదా ఫ్రెండ్స్, దాన్ని నాతో పాటు వచ్చేసి జాగ్రత్త, జారుతుంది. దా ఫ్రెండ్స్, చూసినారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ మీకు చూపిస్తున్నాం ఇంకొకసారి. శివుడు అయితే సగం మునిగిపోయినాడు. చేయండి, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి వీడియో అయితే యూట్యూబ్లో ఎవరు చూస్తున్నారు, అంత బాగుంది. నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ శివలింగాన్ని అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఎంత బాగుందంటే చాలా బాగుంది. మీకు దగ్గర వచ్చినట్టు ఉండదు వీడియోలు అయితే. మీకు ఎప్పుడైనా సరే ఈ వీడియో చూడాలనుకుంటే నంద్యాల జిల్లా సంజామల మండలం రామభద్రుని పల్లెలో ఒక కొండ వారకైతే ఉంది, చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా రండి చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్ లాస్ట్కు శివుని దర్శించుకున్న అయిపోయిన తర్వాత నీరైతే ఈడిగుంది. ఓకేనా? Thank you so much guys. ఇంకా మరొక వీడియో అయితే ముందు కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే శివలింగం దగ్గర వచ్చేసి ఒక చౌడేశ్వరి ఆలయం ఉంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే 400 ఎకరాలు ఆ బావిలో నీరు నుంచి పంటను సాగిస్తున్నారు. మొత్తం చుట్టూ వరిమడి ఫ్రెండ్స్, 400 ఎకరాలు పండిస్తున్నారు వరిమడిని. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్ అసలు చౌడేశ్వరి ఆలయం దేవి. ఇక్కడ రండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంట్రన్స్ లోనే ధ్వజస్తంభం ఉంది, అమ్మవారి విగ్రహం ఉంది, అమ్మవారి యొక్క శూలం కూడా ఉంది. చాలా బాగుంది కదా. అలాగే ఇక్కడ చూడండి, మన గర్భగుడిలోకి పోదాం. లైట్ ఉన్నాయో లేవు, లోపల లైట్ వాళ్ళే. అమ్మవారు చూడండి ఎంత బాగుంది అసలు, చూడడానికి చాలా బాగుంది అమ్మవారు చూడండి. తర్వాత నేను చెప్పినా కదా ఇప్పుడు ఒక బావిలోకి దిగాలనేది, ఇప్పుడు బావిలోకి దిగుదాం మనం, రండి.